హాయ్ అండి. పనులు చకచక ఎలా చేసుకోవాలో చూడండి. నేనైతే ఇలా చేసుకుంటాను డైలీ. ఇప్పుడైతే పప్పు తాలింపు పోసుకున్నాను చూడండి. అందులో కొత్తిమీరకు, పప్పు దినుసులు, పసుపు కొంచెం వేసుకొని పప్పు వేసుకుంటున్నాను చూడండి. పప్పులో అయితే ముందుగా పసుపు, కారం, కడిగి పెట్టుకున్న పప్పు, టమాటాలు, జీలకర్ర, కొంచెం నూనె వేసి పెట్టుకున్నాను కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు. అదైతే నేను వేసుకున్నాను చూసారు కదా. ఇప్పుడైతే ఘాట్లు పెట్టుకుంటున్నాను కోడిగుడ్లకి చూడండి. ఏంటి ఇన్ని కోడిగుడ్లు తింటారా అనుకుంటున్నారా? ఫ్యామిలీ చాలా పెద్దదండి, జాయింట్ ఫ్యామిలీ, అందుకే చాలా గుడ్లు ఉన్నాయి. అయితే మీ ఊరిలో ఒక గుడ్డు ఎన్ని రూపాయలండి? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఆ పక్క అయితే మెంతి టమాటో చేసుకున్నాను. మెంతి టమాటో చూడండి అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇది పుదీనా అండి చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది పిచ్చి చెట్టు కాదు అని నాకు తెలియదు, కాకపోతే ఫ్లవర్ చాలా బాగుందండి. ఇంత చిన్న ముద్దుగా ఉంది చూడండి, ఎల్లో కలర్ లాగా. ఇది వచ్చేసి మెంతాకండి, బకెట్లో పెట్టుకున్నాను మెంతాకు, ఇంట్లో ఫ్రెష్గా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి లివర్ ఫ్రై అండి, చికెన్ లివర్ ఫ్రై అయిపోయింది కర్రీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. మీ ఇంట్లో ఏం కర్రీస్ చేసుకున్నారు ఈరోజు? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్కి అయితే, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదైతే చికెన్ లివర్ ఫ్రై అయింది చూడండి. మీ పనులు ఎలా చేసుకుంటారో చెప్పండి, రోజు ఏ విధంగా చేసుకుంటారో. నేనైతే ఇలా చేసుకుంటాను. లివర్ ఫ్రై ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. అండ్ లైక్ వేయడం అయితే మర్చిపోకండి. ఇదైతే మూత పెట్టుకున్నాను, అయిపోయింది కర్రీ అయిందండి చూడండి, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను, అంత పెద్ద బౌల్ ఎందుకని ఇంకో బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను చికెన్ లివర్ ఫ్రైని. మీరు గార్డెనింగ్ ఎలా చేసుకుంటారో ఇంట్లో వేసుకోండి, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా బాగుంటాయి. ఆకుకూరలు అయితే చాలా త్వరగా పెరుగుతాయని విన్నాను. ఇదైతే టమాటో ఎగ్ కర్రీ అండి. ఇంతకుముందు గారెలు పెట్టుకున్నాం కదా, అలా ఎందుకు గారెలు పెట్టుకోవాలంటే మసాలా మొత్తం గుడ్డుకు పడుతుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి టమాటా ఎగ్ కర్రీ రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చాక తీసేయాలి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది టమాటా ఎగ్ కర్రీ. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా టమాటా ఎగ్ కర్రీ? మేమైతే చాలాసార్లు చేసుకుంటాం, ఎవ్రీ వెనస్డే చేసుకుంటామని. బుధవారం వస్తే చాలు టమాటా ఎగ్ కర్రీ మా ఇంట్లో ఉంటుంది.
ఇదైతే మిరప చెట్టు అండి. మిరప చెట్టు అయితే పెట్టినాము, ఇంకా మిరపకాయలు రాలేవు, వచ్చాక మళ్ళీ చూపిస్తానండి. ఇది మిరప చెట్టు. ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్టు అండి. పైకి ఉంది, కిందిది చూపిస్తున్నాను. పైకి చాలా ఉంది పొడవుగా. ఇది పుదీనా అండి, ఇంతకుముందే చూపించాను కదా పుదీనా. ఫ్లవర్ అయితే చాలా బాగుంది. ఏం పిచ్చి చెట్టు కానీ చాలా బాగుంది. ఎల్లో కలర్గా చూడండి ఎంత బాగుంది, చిన్నగా ముద్దుగా చాలా బాగుంది కదా. ఇదైతే కొత్తిమీర అండి. మన కొత్తిమీర ఎంత సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. బయట దొరికే కన్నా మనం ఇంట్లో వేసుకున్న కొత్తిమీర చాలా బాగుంటుందండి. ఇదైతే పైన పెట్టానండి, మెడ పైన కొంచెం లాకలు వచ్చాయి చూడండి. చిక్కుడు ఎత్తులు, బెండెత్తులు, కొన్ని అయితే పచ్చూర ఎత్తులు వేసాను, తోటకూర ఎత్తులు. ఆ వైట్ వైట్ కనిపిస్తుంది ఏంటండి అనుకున్నారా? అది కోడిగుడ్డు బుర్రలండి, కాల్షియం కోసం వేసాను. నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసానండి, కోడిగుడ్డు బుర్రలు వేస్తే చెట్లకి పోషణ అందుతుందని, అందుకే వేసానండి. ఇదైతే తోటకూర చెట్లు అండి, మొలకలు వచ్చాయి చూడండి. పెద్ద అయినాక మళ్ళీ చూపిస్తాను. Thank you for watching. Subscribe చేసుకోండి తప్పకుండా, ఓకేనా?